డిప్యూటేషన్పై మూసివేసిన గనులలో పనిచేస్తున్న సింగరేణి కార్మికులు లాభాల వాటా పొందడంలో వేలాది రూపాయలు నష్టపోయారని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం గోదావరిఖనిలోని యూనియన్ కేంద్ర కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కంపెనీ అవసరం నిమిత్తం వివిధ గనుల నుండి డిపార్ట్మెంట్లలో పనిచేయించి వారికి సర్ఫేస్ కార్మికుల మాదిరిగా మాస్టర్లకు డబ్బులు చెల్లించడం అన్యాయమని ఖండించారు. చేయని తప్పుకు ఒక్కో కార్మికుడు కనీసం 62,000 రూపాయలు నష్టపోయారని సూచించారు. 4,701 కోట్ల రూపాయల లాభాన్ని సాధించామని చెబుతూ 33% వాటా ఇస్తున్నట్లు ప్రకటించి 16.9% ఇవ్వడం, దీన్ని ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ నాయకులు సమర్థించడం సిగ్గుచేటని రాజిరెడ్డితో పాటు యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు రామత్ విమర్శించారు.
2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి లాభాల వాటా ప్రకటన అనేది మొదటి నుంచి కూడా అనేక ఆందోళనని, కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి విషయం మనం చూసాం. 20 తారీఖున ముఖ్యమంత్రి గారి ప్రకటన, దాంట్లో 4,701 కోట్లు ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అని చెప్పి దాంట్లో 2289 కోట్లను పక్కన పెట్టి 2412 కోట్ల మీదనే 33% పంచడం వలన 1551 కోట్లకు బదులుగా 796 కోట్ల రూపాయలే పంచడం అనేది కార్మికులని చాలా ఆర్థిక ఇబ్బందులకి, అన్యాయానికి గురి చేసింది అనేటువంటి. రెండవది, నిన్న ప్రకటించినటువంటి జీతాలలో వేసినటువంటి లేదా స్లిప్పులు ఈ రోజు వచ్చినటువంటి దాంట్లో చూసిన తర్వాత ఇంకా కొంతమంది కార్మికులు, ఆ రోజు అందరూ అయితే ఈరోజు ఇంకొంతమంది కార్మికులు ఇబ్బంది పడుతున్నటువంటి విషయం చూస్తాను. ఉదాహరణకి ఈరోజు అండర్ గ్రౌండ్లో పేరున్నటువంటి, ఆన్ రోల్లో ఉన్నటువంటి కార్మిక సోదరులు, కంపెనీ అవసర రీత్యా డెప్యుటేషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు జిఎం ఆఫీసులో కానీ ఇతర డిపార్ట్మెంట్లో కానీ కరోనా సందర్భంలో ఆ వార్డ్ అసిస్టెంట్లుగా ఏరియా హాస్పిటల్లో పనిచేసినటువంటి వాళ్ళు కానీ అనేక మంది ఈరోజు చాలా పెద్ద మొత్తంలో నష్టపోతున్నారు అనేటువంటి. ఉదాహరణకి అండర్ గ్రౌండ్లో ఆయన పనిచేసేటువంటి మైన్లో చూసినట్లయితే 761 రూపాయి వస్తే, ఇక్కడికి చూసినట్లయితే ఈరోజు డిపార్ట్మెంట్లో పనిచేసిండు సర్ఫేస్ అని 563 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నావు. అంటే రోజుకు 208 రూపాయలు నష్టపోతా ఉన్నాడు. 300 మస్టర్లు పనిచేసినటువంటి కార్మికుని సోదరునికి ఎంత అంటే 62,000 రూపాయలను ఈ లాభాల వాటా రూపంలో నష్టపోతున్నాడు అనేటువంటి. ఇంత అన్యాయం చేయడం అనేటువంటిది ఇదే మొట్టమొదటిసారి. దీని మీద గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల స్పందన ఏంటిది, వాళ్ళ యొక్క వివరణ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. వెంటనే యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. వెంటనే వీళ్ళకు సవరించి గతంలో ఇచ్చినట్టుగా ఇవ్వాలి అనేటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉంది. రెండవది, ఇంకా నువ్వేమైనా చెప్పదలుచుకున్నట్లయితే ఈరోజు సర్ఫేస్ లో చేసినటువంటి వాళ్ళకు డిపార్ట్మెంటల్ గ్రూప్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నావు కదా, ఆ మైన్ కంటే కూడా ఎక్కువగా ఉన్నది కదా అని చెప్పేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఉదాహరణకు చూసినట్లయితే 84 రూపాయలు GDK 11 incline ఆయనకు అండర్ గ్రౌండ్ ఆయనకు వస్తే ఈ జిఎం ఆఫీస్లో పనిచేసినటువంటి వాళ్ళకు 105 రూపాయలు అవుతున్నది. అంటే 21 రూపాయి అదనంగా చెల్లిస్తూ ఉన్నారు. ఈ విధంగా లెక్కేసినా కానీ 6,000 రూపాయలే ఈయనకు అదనంగా వస్తుంది. 62,000 రూపాయలు నష్టపోతే 6,000 రూపాయలు లాభం జరిగితే టోటల్గా 56,000 రూపాయలు నష్టపోయిండు ఆ కార్మికుడు అనేటువంటిది ఈరోజు స్పష్టం చేయదలుచుకున్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.
లాభాల వాటా పంపిణీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసింది. ఆ మోసం చేసిన సొమ్మునే పంచింది. కానీ పంచే క్రమంలో అధికారులకు 340 మస్టర్లు ఉండడం అనేది విస్తుగొలిపేటువంటి అంశం. ఇంతగా పని చేయించడం వాళ్ళ ఆరోగ్యాల మీద దెబ్బతీస్తుంది. ఇది వాళ్ళు తప్పుడు ప్రణాళికలు వేస్తే ఈ ఫ్రస్ట్రేషన్తో నీకు పొద్దాక డ్యూటీ చేసుడే అనే దాని మీద ఆ బావి కుప్పకూలుతుంది. వాళ్ళ అండర్ గ్రౌండ్ కార్మికులకు ఈ బావిలు మూతపడడానికి, నష్టపోవడానికి ఈ స్ట్రెస్తో అధికారులు పనిచేయడం ఇవాళ వాళ్ళ అనారోగ్యానికి కూడా గురవుతారు. వాళ్ళ ఆ అధికారుల కుటుంబాలు కూడా తీవ్ర ఆందోళనకు వ్యక్తపరుస్తూ ఉన్నాయి. దీన్ని సవరించాలి. లేబర్ యాక్ట్కు అనుగుణంగా వాళ్ళను కూడా వీక్లీ ఆఫ్ కంపల్సరీ ఇప్పించాలి. వాళ్ళను ఇంకా మంచి ట్రైనింగ్ ఇచ్చే దగ్గర ఇటువంటి చేసి వాళ్ళ అనారోగ్య పాలు చేయడాన్ని కూడా కార్మిక సంఘంగా దీన్ని తప్పుపడతా ఉన్నాం. వాళ్ళను కూడా నిర్ణీత సమయానుసారంగా పనిచేయించి సంస్థ అభివృద్ధిలో భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాల్సిందిగా టీబీజీకేఎస్ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం కొంతమంది అధికారుల మీద పెట్టేటువంటి ఒత్తిడిని తగ్గించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, చేల్పూరి సతీష్, వడ్డేపల్లి శంకర్ తదితరులు పాల్గొన్నారు.